అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదండి? క్షేమంగా ఉన్నారని మేము నమ్ముచున్నాం. ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడు కదా, ప్రతి ఒక్కరిని కాచి కాపాడే గొప్ప దేవుడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. దేవుడు మనల్ని నిన్నటి కాల సమయం అంతా కూడా కాచి కాపాడి ఈ దినమును బహుమానంగా మనకు కానుక ఇచ్చిండు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయము 19వ వచనం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. Praise the Lord, హల్లెలూయా. ఈరోజు ఎంత మంచి వాగ్దానం అండి. ఈరోజు మన కుటుంబాల్లో దేవుడు ఆయన మహిమ ఐశ్వర్యంలో ప్రతి ఒక్క అవసరము చూడండి ఈరోజు మనకు తీర్చబోతున్నాడు దేవుడు. దేవుడట తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో, క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఈరోజు మన ప్రతి అవసరమును కూడా దేవుడు తీరుస్తాను అంటున్నాడు కదండి. తన ఐశ్వర్యము చొప్పున మన దేవుడు ఏమైనాడు? ఐశ్వర్యవంతుడు, ఆయన ధనవంతుడు, ఆయన ఐశ్వర్యవంతుడు, ధనవంతుడు అంటున్నాడు అనమాట. ఈరోజు మనము భౌతికంగా అనేక అవసరాలు కలిగి ఉంటాం. కుటుంబంలో ప్రతి ఒక్క అవసరం కలిగి ఉంటాం కదా. ఉదయకాలం లేచిన చాలా మంచి పాలు, పెరుగు, ఇవాగ మరి బిస్కెట్స్, పిల్లలకి స్నాక్స్, అంతేకాకుండా మరి ఖర్చులకి మరి ధనము, డబ్బులు, ఇంకా కుటుంబంలో అనేక అవసరాలు మనము కలిగి ఉంటాం అన్నమాట. భౌతికంగా మనకి కావాల్సినటువంటి, శరీరానికి కావాల్సినటువంటి అవసరాలు, తినడానికి, త్రాగడానికి, ఇలాగ అనేక అవసరాలు మనము కలిగి ఉంటాం అన్నమాట. కాబట్టి దేవుడు అంటున్నాడు, కాగా చూడండి, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ఆయన ఐశ్వర్యవంతుడు, మహిమ కలిగిన దేవుడు. ఆయన క్రీస్తు యేసునందు మహిమలో, క్రీస్తు యేసు మహిమ కలిగిన దేవుడు, క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును కూడా తీర్చబోతున్నాడు. హల్లెలూయా.
ఆయనంట గొప్ప ధనవంతుడు అంటండి. రెండో కొరింథీయులకు రాసిన పత్రికలో 8:9లో, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. చూడండి, ఆయన కృప కలిగిన దేవుడు. మూడవదిగా ఐశ్వర్యవంతుడు, మహిమ కలిగిన దేవుడు. ఇప్పుడు చూడండి, కృప కలిగిన దేవుడు. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి, గొప్ప ధనవంతుడు, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడు అయిపోయి ఉన్నాడు. ఈరోజు మనల్ని ఐశ్వర్యవంతులుగా చేయాలని ఆయన దరిద్రుడిగా మారినాడు. కాగా క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం కూడా మనం తీరుస్తారు అంటున్నాడు దేవుడు. తన ఐశ్వర్యం చొప్పున, ఐశ్వర్యవంతుడు, ధనవంతుడు కాబట్టి తన దరిద్రుడైపోయి తన ఐశ్వర్యం అంతా కూడా ఈరోజు మనకి ఇస్తానంటున్నాడు దేవుడు. చేశాడంట. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఈరోజు మహిమ కలిగిన దేవుడు, ఆయన మహిమ కలిగిన దేవుడు కాబట్టి ఆయన మహిమ మనం చూడాలంటే నమ్మాలి. ఆయన మహిమను మనం చూడాలంటే మనం నమ్మాలి. యోహాను సువార్త 11:39లో ఏమంటున్నాడు? మార్తాతో ప్రభువా, మార్త వచ్చి యేసు దగ్గర సమాధి మీద రాయి మీద తీయమన్నాడు. ఆ రాయి తీసేయండి అన్నప్పుడు, అయ్యా లాజర్ చనిపోయి 4 దినములు అయిపోయింది, ఇప్పుడు కుళ్ళిపోయి ఉంటాడు, వాసన వస్తుంది, అది తీస్తే ఎట్లాగంటే, మార్తా నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావు అన్నాడు. ఆయన మహిమ కలిగిన దేవుడు కదా. మనం ఈరోజు నమ్మినామంటే ఆయన మహిమ అంతా కూడా మన పట్ల చూపిస్తాడు ఆయన. హల్లెలూయా. ఆయన మహిమ ఐశ్వర్యవంతుడు, మహిమ ఆయన పట్ల ఎంతో ఉంది. ఆ మహిమలో మన ప్రతి ఒక్క అవసరమును కూడా తీరుస్తాను అంటున్నాడు దేవుడు. ఈరోజు నువ్వు ఏం అవసరం కలిగి ఉంటున్నావు? పిల్లలకి వివాహం చేయడానికి ధనం లేదా? డబ్బులు లేవా? గృహం కట్టుకోవడానికి డబ్బు లేదా? హాస్పిటల్కి మనం చూపించుకోవడానికి డబ్బు లేదా? అంతేకాకుండా పిల్లలకి ఫీజు కట్టుకోవడానికి డబ్బులు లేక బాధపడుతున్నావా? అడ్మిషన్స్ కట్టుకోవడానికి డబ్బులు లేక బాధపడుతున్నావా? కొన్ని కొన్ని వస్తువులు, ఇంట్లో అవసరమైన వస్తువులు తీసుకోవడానికి డబ్బులు లేక బాధపడుతున్నావా? ఈరోజు ఐశ్వర్యవంతుడు చెప్తున్నాడు, తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో నీ ప్రతి అవసరం తీర్చబోతున్నాడు దేవుడు. ఆమేనను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఆయన ఐశ్వర్యవంతుడు, క్రీస్తు యేసునందు మహిమలో ఆయన నామం మహిమపరచబడాలని మన ప్రతి ఒక్క అవసరం కూడా తీరుస్తాడంట దేవుడు. అయితే మనం నమ్మాలి. నమ్మితే నువ్వు దేవుని మహిమ చూస్తావు. ఈరోజు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. అంతేకాకుండా మనము మత్తయి సువార్త 6:33లో ఏమంటుంది చూడండి, మొదట ఆయన నీతిని రాజ్యమును మొదట మీద వెతకాలి. ఆయన నీతిని మనం వెతుక్కుంటూ వెళ్ళాలి. దేవుడు ఆయన నీతిమంతుడు కాబట్టి ఆయన నీతిని మనం వెతకాలి. ఆయన రాజ్యము చూడండి, ఆయన రాజ్యము దేవుని మహిమ తక్కువ మరి కూడి ఉన్నది. ఆయన రాజ్యము ఆనందముతో కూడి ఉన్నది. ఆయన రాజ్యము సంతోషంతో కూడి ఉన్నది. ఆయన రాజ్యము చూడండి ఆనందంతో కేకలతో కూడి ఉన్నది అనమాట.
ఆర్భాటంతో కూడి ఉన్నది ఆయన రాజ్యము. ఈరోజు ఆ రాజ్యాన్ని మనము వెతికినామంటే, ఆయన నీతిని, ఆయన రాజ్యమును మనం వెతికినామంటే, దేవుడు మన ప్రతి అవసరం ఎరిగిన గొప్ప దేవుడు. నువ్వు అడగక ముందే నీ తండ్రి మన ప్రతి అవసరం కూడా ఆయనకు తెలుసంట. ఆయన మహిమలో ఈరోజు ప్రతి అవసరాన్ని కూడా నీకు తీరుస్తానంటున్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. జనముల ఐశ్వర్యాన్ని నీ తట్టుకు నడిపిస్తానన్నాడు దేవుడు. యెషయా గ్రంథంలో 61లో, 66లో అధ్యాయాల్లో జనముల యొక్క ఐశ్వర్యాన్ని నువ్వు అనుభవిస్తావు అన్నాడు దేవుడు. జనముల యొక్క ఐశ్వర్యాన్ని నువ్వు తింటావు, నువ్వు అనుభవిస్తావు, నీ యొద్దకు వస్తుంది అది అన్నాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడు అండి! ఆయన మాటలో గొప్ప శక్తి ఉంది. ఒక మాట ద్వారా సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు. ఆయన ఐశ్వర్యవంతుడు, మహిమ కలిగిన దేవుడు, నీతి గల రాజు ఆయన. ఆయన రాజ్యాన్ని మనం మొదట వెతకాలంట. మొదట ఆయన నీతిని మనం వెతకాలి. నీతి పరులు ఈ లోకంలో ఎంతో తక్కువగా ఉంటారు. కాబట్టి నువ్వు నీతి గలవాడవై వాళ్ళని నీతి అనుసరించే మాదిరిగా చేయాలి. వాళ్ళందరిని కూడా మనం నడిపించాలి దేవుని సన్నిధికి. ఆయన రాజ్యం మనం కట్టాలి. పరలోకంలో ఆయన రాజ్యం ఉన్నట్లు భూలోకంలో ఆయన రాజ్యం దిగిరావాలి. ఆయన రాజ్యాన్ని మనం వెతికినప్పుడు ఆయన రాజ్యం ఏంటంటే సంతోషము, సమాధానము, ఆనందము, కృప, ఆనందము, మిక్కిలి సంతోషము, ఇవన్నీ కూడా ఆయన రాజ్యంలో ఉంటాయన్నమాట. వాటిని మనం వెతికినప్పుడు ఆటోమేటిక్గా దేవుడు కృప కలిగిన దేవుడు క్రీస్తు యేసు మహిమలో మన ప్రతి అవసరాన్ని తీర్చడానికి ఈరోజు రెడీగా ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. ఈరోజు తీర్చేస్తాడు, మన ప్రతి ఒక్క అవసరం తీర్చేసినాడు ఆల్రెడీ. ఆయన మాట సెలవిచ్చినాడు అంటే అది ఏమైనా సరే మన ప్రతి ఒక్క అవసరాన్ని తీర్చేస్తాడు దేవుడు. చూడండి, మీరు గమనించండి, ఈరోజు అద్భుతం చేయబోతున్నాడు మన జీవితాల్లో దేవుడు, మన కుటుంబాల్లో. ఈరోజు నువ్వు అడగక ముందే ప్రతి ఒక్క అవసరాన్ని కూడా నీకు ఎట్లా ఇది అవసరమో ఆటోమేటిక్గా నీకు అవసరాలన్నీ కూడా తీర్చడానికి ఒక కృప చూపించబోతున్నాడు దేవుడు. నమ్ముతున్నావా ఈరోజు? ఆయన మహిమని నమ్ముతున్నావా? ఆయన మహిమ కలిగిన దేవుడు. నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావు ఖచ్చితంగా. నువ్వు ఆయన నీతిని, రాజ్యాన్ని మొదట వెతికితే ఆయన మహిమలో ప్రతి ఒక్క అవసరాన్ని తీరుస్తాడు దేవుడు. నువ్వు అడగక ముందే మన అవసరాలన్నీ కూడా ఎరిగిన దేవుడు మన అవసరాలన్నీ తీర్చి ఆయన నామానికి మహిమ తెచ్చుకుంటాడు దేవుడు. ఆయన పరిశుద్ధుడు, గొప్ప దేవుడు, ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు. ఆయన మహిమ కలిగిన మహారాజు, ఆయన మహిమ కలిగిన రాజు. ఆయన ప్రతి ఒక్క అవసరాన్ని కూడా ఈరోజు తీరుస్తానంటున్నాడు. నమ్మి ఈరోజు నువ్వు ఆమేన్ అను. అద్భుతం చేయబోతున్నాడు దేవుడు. ఈరోజు ఎన్నో అవసరాలు కలిగి ఉన్నావు కదా, ప్రతి ఒక్క అవసరం అన్నాడు దేవుడు. ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి ఒక్క అవసరం కూడా ఆయన మహిమలో ప్రతి ఒక్క అవసరాన్ని తీరుస్తానంటున్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. నువ్వు ఈ వీడియో చూసి ఆమేన్ అను. కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్ని. అనేక విషయాలు దేవుడు నాకు బయలుపరిచిన విషయాలు మీతో మాట్లాడతాను. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి అనేక మందికి కొత్త విషయాలు వినడానికి.
మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు కోటాది కోట్ల స్తోత్రం, వందనాలయ్యా. వీడియో చూస్తున్న వాళ్ళందరి జీవితాల్లో నాయన ప్రభా, ఈ రోజు నాయన ప్రభా, మీ ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో ప్రతి ఒక్క అవసరం తీర్చమని ప్రార్థిస్తున్నాం. కుటుంబంలో ఏ అవసరాలు కలిగి ఉంటున్నారు ఈరోజు మీ బిడ్డలు ప్రభా, వాళ్ళ అవసరాలన్నీ కూడా మీ మహిమలో తీర్చి నాయన మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం. అయా, గొప్ప కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం స్వామి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క అవసరం తీర్చి నాయన, ఏ అవసరం, ఎన్నో అవసరాలు కలిగి ఉన్నారు ప్రభా. వివాహం కాకుండా, వివాహానికి డబ్బు లేక ఎంతో మరి బాధపడుతున్నారు ప్రభా. నాయన గృహము నాయన సగం కట్టి మరి కట్టలేక ఆగిపోయిందేమో. ఇంకా నాయన ప్రభా, ఏ అవసరాలు నాయన ప్రభా, స్కూల్కి ఫీజులు కట్టుకోలేక, అడ్మిషన్లు కట్టుకోలేక, కుటుంబంలో నాయన ప్రభా సరిగా నాయన ఆ అవసరాలు తీర్చుకోలేక ఎంతో మంది నాయన ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరి పట్ల మీ మహిమలో ప్రతి ఒక్క అవసరాన్ని తీర్చి నాయన గొప్ప కార్యం జరిగించండి. యేసయ్యా, మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు ఎవరైతే సమస్యలో ఉన్నారో ప్రభా, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ముట్టిని స్వస్థపరచండి ప్రభా. నాయన ప్రభా, ఉద్యోగం నాయనకు మంచి ఉద్యోగ అవకాశాలు తెచ్చండి. వివాహం కాని వారికి మంచి వివాహ సంబంధాలు యేసు క్రీస్తు నామములో ఎదురు వచ్చును గాక తండ్రి, అది జరుగును గాక తండ్రి. నాయన మీరు గొప్ప కార్యం జరిగించండి. రోగులందరినీ ముట్టి స్వస్థపరచమని ఈ సమయంలో అయా ప్రతి ఒక్క అవసరం నాయన ప్రభా మీరు తీర్చి నాయన బిడ్డలందరినీ సంతోషపరచమని, మీ నామానికి మహిమకరంగా నాయన ప్రభా లేవనెత్తమని సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ యేసు క్రీస్తు జీవము కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.